ఇంకా నలభై ఎనిమిది గంటలు మాత్రమే మిగిలాయి. మకర రాశి వారికి అదృష్ట ఘడియలు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. నమ్మలేని రాజయోగం వీరికి పట్టబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదు. మరొక నలభై ఎనిమిది గంటల్లోనే మకర రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో వచ్చే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైనటువంటి మార్పులు రాబోతున్నాయో మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది తెలుసుకుందాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారందరూ కూడా మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి పదవ రాశి. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక చాలా సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవలసినది, వీళ్ళు ఏదైనా సరే ఒక విషయం పట్ల పట్టుపట్టినట్లయితే దానిని విడిచిపెట్టరు. ఎలాగైతే మొసలి గట్టి పట్టు పడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే దాన్ని అంతు చూసే వరకు కూడా వదిలిపెట్టరు. జింక ఏ విధంగా అయితే సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో సున్నితంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఇతరులు మోసం చేయనంత వరకు కూడా ఇతరులను మోసం చేయాలన్నటువంటి తలంపు అయితే అసలు రాదండి. వీరికి బంధు ప్రీతి కూడా ఈ రాశి వారికి అధికంగానే ఉంటుంది. మకర రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో వచ్చేటటువంటి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, అసలు మకర రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది అనే విషయాలన్నింటి గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ సమయంలో మానసిక సౌఖ్యం కలుగుతుంది. కొన్ని కీలకమైన వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సహకారం మీకు లభిస్తుంది. బంధుమిత్రులతో చాలా సంతోషంగా కాలాన్ని గడుపుతారు. ముఖ్యమైన వ్యవహారాలలో నిర్లక్ష్యం అసలు చేయవద్దు. అవసరాలను దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగండి, మేలు జరుగుతుంది. ధనలాభం సూచితం. ఒక్క వ్యవహారంలో మీకు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. ఒక శుభవార్త మీకు మానసిక ప్రశాంతతను కూడా కలిగిస్తుంది. ఒక్క పనిలో అధికారుల నుండి మీకు ప్రశంసలు అనేవి లభిస్తాయి. అందరినీ కూడా కలుపుకుని పోవడం ఉత్తమం. అనవసరంగా కష్టాలను కొని తెచ్చుకుంటారు. కొన్ని పరిస్థితులు మనోవిచారాన్ని కూడా కలిగిస్తాయి. తోటి వారి సూచనల వలన మంచి జరుగుతుంది. పూర్వపుణ్యం మిమ్మల్ని రక్షిస్తుంది. ఈశ్వర సందర్శనం మీకు ఉత్తమమైన ఫలితాలను అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. మకర రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. ఆ మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ సమయంలో గ్రహాల పరిస్థితి ఏ విధంగా ఉంది, అనుకూలంగా ఉందా లేదా అనే పూర్తి విషయాలు కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి.
మకర రాశి వారికి సమయంలో అన్ని విషయాల్లోనూ కూడా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏలినాటి శనిలో ఉన్నప్పటికీ కూడా ఈ సంవత్సరం అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే సంవత్సరం అని జ్యోతిష్య శాస్త్రం అయితే చెబుతోంది. మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో ద్వితీయ స్థానము అనగా ధనస్థానము, కుంభస్థానము, వాక్స్థానములో శని సంచరించడం చేత ఏలినాటి శని యొక్క అంత్యభాగం అవడం వలన కొన్ని చికాకులు, కొన్ని సమస్యలు కూడా ఏర్పడును. అయినప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మకర రాశి వారికి బృహస్పతి కేంద్ర కోణాలు అయినటువంటి నాలుగవ మరియు ఐదవ స్థానాల్లో అనుకూలంగా వ్యవహరించడం చేత ఈ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా అభివృద్ధిని కలిగించే సంవత్సరం అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఈ రాశి జాతకం కలిగిన నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపార పరంగా ఆర్థికపరమైనటువంటి సమస్యల నుండి కొంత బయటపడి ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు అందివస్తాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగులో మకర రాశి వ్యాపారస్తులకు అప్పుల బాధలు కూడా అధికంగా ఇబ్బంది పెట్టే సూచనలు ఉన్నాయి. ఈ రాశి విద్యార్థులకు ఈ సంవత్సరం శుభ ఫలితాలు ఉంటాయి. విదేశీ ప్రయత్నాలు, విద్యకు సంబంధించినటువంటి ప్రయత్నాలు సత్ఫలితాలను ఇచ్చును. మకర రాశి స్త్రీలకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కుటుంబ పరంగా, వృత్తిపరంగా సంతృప్తినిస్తుంది. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ద్వితీయార్థం అధికంగా లభిస్తుంది. అంతేకాకుండా మకర రాశి వారికి ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. గురుని యొక్క అనుకూలత కారణంగా కుటుంబ సభ్యులతో, జీవిత భాగస్వామితో కూడా చాలా ఆనందంగా కాలాన్ని గడిపెదరు. సంవత్సరంలో ప్రేమ విషయాల్లో మకర రాశి వారికి సత్ఫలితాలు కలుగును. జీవిత భాగస్వామితో చాలా ఆనందంగా, ఆహ్లాదకరంగా మీరు కాలాన్ని గడుపుతారు. శారీరక సౌఖ్యము, ఆనందమును కూడా పొందే అవకాశాలు ఉన్నాయండి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి కెరియర్ పరంగా కలిసి వచ్చే సంవత్సరంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేటటువంటి వారికి, నిరుద్యోగులకు కూడా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగస్తులకు ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో పని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ కూడా మీ యొక్క శ్రమ మరియు పట్టుదలతో అనుకున్న పనులు పూర్తి చేసి పై అధికారుల మన్ననలు కూడా పొందెదరు. వ్యాపారస్తులకు వ్యాపార పరంగా చేయు ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అంతేకాకుండా మకర రాశి వారికి ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో రెండు వేల ఇరవై నాలుగు కలిసి వచ్చేటటువంటి సంవత్సరం. ఈ రాశి వారికి కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా గత కొంతకాలముగా ఎటువంటి ఇబ్బందులు అయితే పడుతున్నారో ఆ సమస్యల నుండి బయటపడి ఆరోగ్యపరంగా సత్ఫలితాలను పొందేటటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి జీవన విధానంలో మార్పు కోసం మీరు ఈ సమయంలో ప్రయత్నం చేస్తారు. ఆరోగ్యం పైన శ్రద్ధ వహించడంలో ఈ సంవత్సరం మీకు చాలా ఆరోగ్యపరంగా కూడా కలిసి రాబోతుందనే చెప్పాలి. చూసారు కదండి, మకర రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోందో మరొక నలభై ఎనిమిది గంటల్లోనే వీరి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటో కూడా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం.
మకర రాశి వారికి ఈ సంవత్సరంలో ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. గురుని యొక్క అనుకూలత వలన కుటుంబ సభ్యులతో, జీవిత భాగస్వామితో కూడా మీరు చాలా ఆనందంగా కాలాన్ని గడుపుతారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రేమ విషయాల్లో మకర రాశి వారికి సత్ఫలితాలు కలుగును. జీవిత భాగస్వామితో చాలా ఆనందంగా, ఆహ్లాదకరంగా వీరు కాలాన్ని గడుపుతారు. శారీరక సౌఖ్యం, ఆనందమును పొందుతారు. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా అప్పుల బాధలు, ఖర్చుల బాధలు, సమస్యలు కూడా వేధించును. ఏలినాటి శని ప్రభావం చేత అప్పులు మరియు ఇతర సమస్యలు కొంత ఇబ్బందిని కలిగించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్త పడాల్సి ఉంటుంది. వీరి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కలిసి వచ్చే సంవత్సరంగా చెప్పవచ్చు. ఉద్యోగ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి, నిరుద్యోగులకు కూడా ఉద్యోగ ప్రాప్తి అనేది సమయంలో కనిపిస్తూ ఉంది. మకర రాశి వారు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అని అనుకున్నట్లయితే నవగ్రహ ఆలయంలో శనివారం రోజున శనికి తైలాభిషేకం వంటివి చేసుకోవడం వలన మరింత శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్య శాస్త్రం అయితే చెబుతోందండి. మకర రాశివారు అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నట్లయితే కనుక కేతు గ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు క్రమక్రమంగా తొలగిపోతాయి. యాచకులకు, నిరుపేదలకు అరటి పండ్లు దానం చేయండి. ముఖ్యంగా అరటి పండ్లను బిచ్చగాళ్ళు మరియు ఇతర నిరాశ్రయులకు దానం చేయండి. ఇలా చేయడం వలన మీకు మంచి పుణ్యం కూడా లభిస్తుంది. చూసారు కదా, మకర రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.